కృష్ణా జిల్లా ఉంగుటూరు మండలం తేలప్రోలులోని రామాలయంలో మండల పూజలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు స్వామివార్లకు 108 కలశాలతో అభిషేకం చేశారు. అనంతరం మూలమూర్తులను సుందరంగా అలంకరించారు. ఆలయ ప్రాంగణంలో రామనామం మార్మోగింది. కార్యక్రమంలో స్థానిక భక్తులు పాల్గొన్నారు. అన్నమయ్య జిల్లా ఓబులవారిపల్లె మండలం బి కమ్మపల్లిలోని శ్రీ కోదండరామస్వామి ఆలయంలో విగ్రహ ప్రతిష్టాపనోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా స్వామివార్ల ఉత్సవమూర్తులకు గ్రామోత్సవం నిర్వహించారు. అనంతరం ఆలయ ప్రాంగణంలో అర్చకులు మూలమూర్తులకు అభిషేకం నిర్వహించారు. తదుపరి ధ్వజస్తంభాన్ని ప్రతిష్ఠించారు. ఈ కార్యక్రమంలో అనేక మంది భక్తులు పాల్గొన్నారు.